అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నది ఏంటి అంటే సింపుల్గా ఒక ముక్కలో చెప్పొచ్చు. కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు వీళ్ళంతా నానా కష్టాలు పడుతూ ఎలాగైనా ఆంధ్ర రాష్ట్రాన్ని మరలా ఒక గొప్ప రాష్ట్రంగా నిలబెట్టడానికి కృషి చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఈ అభివృద్ధి అన్నదాన్ని ప్రజలు ఎక్కువగా మాట్లాడకుండా ఫేక్ ప్రచారం చేసి కానీ, లేదు అంటే ఎప్పుడూ నిత్యం రప్ప రప్ప లాంటి టాపిక్లతో ప్రజలు బిజీగా ఉండడానికి వాళ్ళ వంతు కృషి వాళ్ళు చేస్తున్నారు. అంటే అభివృద్ధి అన్న టాపిక్ గురించి పెద్దగా మాట్లాడవసరం లేదు, ఈ టాపిక్లు మాట్లాడే అన్నది వాళ్ళు విజయవంతంగా వాళ్ళ ఫేక్ ప్రచారాన్ని వాళ్ళు చేసుకుంటున్నారు. సింపుల్గా ఒక మాటలో చెప్పాలంటే జరుగుతుంది ఇదే. అయితే దీనికి వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ చేస్తున్న ఫేక్ ప్రచారానికి కానీ, లేదా వాళ్ళు నిత్యం ఏదో ఒక టాపిక్ను రైజ్ చేస్తూ వీటి నుండి డైవర్ట్ చేసే పనులు ఏవైతే ఉన్నాయో వాటిని టీడీపీ పార్టీ వాళ్ళకున్న సోషల్ మీడియా ఒక రకంగా ఎదుర్కొంటుంది, పవన్ కళ్యాణ్ ఒక రకంగా ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే జనసేన పార్టీ నుండి వాళ్ళ నాయకులు వాళ్ళు వీళ్ళు డిబేట్లో పాల్గొన్న పవన్ కళ్యాణ్ గారు మాత్రం దీన్ని చాలా డిఫరెంట్గా ఎదుర్కొంటున్నారు. అయితే మనం ఒక సాధారణ ప్రజలుగా చూసుకుంటే ఈ రెండిట్లో ఏది కరెక్ట్? పవన్ కళ్యాణ్ గారు ఎంచుకుంటున్న దారి కరెక్టా, లేదా టీడీపీ మిగిలిన వాళ్ళందరూ వైఎస్ఆర్సీపీని ఎదుర్కొంటున్న పద్ధతి కరెక్టా అన్నది వీడియోలో మాట్లాడదాం. పవన్ కళ్యాణ్ గారు సింపుల్గా చేస్తున్న పని ఏంటి? పవన్ కళ్యాణ్ గారు ఒకప్పుడులాగా విపరీతంగా విమర్శలు అవి చేసి వాళ్ళు చేసే ప్రతి తప్పుని ఎండగట్టే పని చేయట్లేదు. తన అభివృద్ధి తను చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. దాన్ని ప్రజల్లో అలా అలా చర్చ జరుగుతుంది. ఒకరోజు తర్వాత ఒకరోజు, ఒకరోజు తర్వాత ఒకరోజు. పిఠాపురంలో తను చేస్తున్న అభివృద్ధి కావచ్చు, లేదా పంచాయతీరాజ్లో తను చేస్తున్న అభివృద్ధి కావచ్చు, లేదా తండాలకి ట్రైబల్స్కి ఆయన చేస్తున్న మంచి కావచ్చు, వీటి గురించి ప్రజలు అలా మాట్లాడుకుంటూనే ఉన్నారు. సో తన అభివృద్ధినే తన సమాధానంగా తను ముందుకు వెళ్తున్నారు. గడిచిన కొన్ని నెలలుగా ఆయన్ని ఒకవేళ వైఎస్ జగన్ గారు చెప్పిన ఏదైనా డైలాగుల గురించి అడిగినా కూడా ఆయన పెద్దగా సమాధానం చెప్పట్లేదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్, మరలా మేమే ప్రభుత్వంలోకి వస్తాం అని వైఎస్ జగన్ గారు అంటున్నారు సార్, మీరేమంటున్నారంటే వస్తారా చూద్దాం అని ఒక సమాధానం. అలాగే నిన్న ఢిల్లీలో ఆయన చెప్పిన ఇంకొక విషయం ఏంటంటే, ఇలా వైఎస్ జగన్ గారు అభివృద్ధికి సంబంధించి ఆంధ్ర రాష్ట్రంలో ఏమీ జరగట్లేదు అది అన్నారంటే, ఓహో అలాగా, సరే చూద్దాం, అంటే వాళ్ళకి ఒక సెపరేట్ రాజ్యాంగం ఉంటుంది కదా, భారత రాజ్యాంగం ఫాలో అయిన వాళ్ళకి వేరే ఉంటుంది అని సింపుల్గా ఒక సమాధానంతో తేల్చేస్తున్నారు.
ఆయన ఉద్దేశం ఏంటంటే వైఎస్ఆర్సీపీ అన్న పార్టీ ఇంకా పైకి లేవగడానికి అవకాశం లేని పార్టీ. ఆ పార్టీ ఆల్మోస్ట్ తన పని అయిపోయింది. అలాంటి పార్టీ గురించి మనం విపరీతంగా మాట్లాడి వాళ్ళని ఊరకనే డిస్కషన్లోకి వాళ్ళని తీసుకురావడం ఆయనకి ఇష్టం లేని పని. ఆయనకి తెలుసు రేపో మాపో లిక్కర్ స్కామ్లో జగన్ గారు అరెస్ట్ అవుతారు. అరెస్ట్ అయిన తర్వాత ఇది గతంలో ఉన్న తన మీద ఆ అక్రమార్జన సంపాదించిన కేసు కాకుండా ఈ కేసు ఆన్సర్ చెప్పలేని కేసు. ఎందుకంటే ఆయన వల్ల ముప్పై ఐదు వేల మంది ప్రజలు అనారోగ్యాలకి గురయ్యి లిక్కర్ తాగి చీప్ లిక్కర్తో చనిపోయారన్న విషయం ప్రజలు ఇప్పటికీ మర్చిపోరు. ఈ విషయం పవన్ కళ్యాణ్ గారికి క్లియర్గా తెలుసు. అందుకని ఆయన ఆయన ఆ పార్టీ గురించి ఎక్కువగా మాట్లాడి లేదా అధినాయకుడి గురించి ఎక్కువగా మాట్లాడే పార్టీని లేపాల్సిన అవసరం లేదు. రాబోయే రోజుల్లో జరిగేది ఇదే. ఆల్రెడీ గందరగోళంలో ఉన్న వాళ్ళు ఏ రాజధాని కూడా తెలియకుండా ఇంకాస్త గందరగోళంలో బ్రతుకుతారు. వాళ్ళ గురించి మనకు అవసరం లేదు. ఎలక్షన్ టైంలో ఒకవేళ అవసరమైతే అప్పుడు చూసుకుందాం అన్నది ఆయన ప్రస్తుతం అవలంబిస్తున్న తన విధానం. అదే తెలుగుదేశం పార్టీ లేదా మిగిలిన వాళ్ళందరూ ఏంటంటే వాళ్ళు చేసే ప్రతి ఫేక్ ప్రచారాన్ని తిప్పికొట్టే ప్రయత్నం చేస్తున్నారు. దానివల్ల ఇరవై నాలుగు గంటలు ఈ ఛానల్స్లో కానీ వీటిలో అదే పనిగా డిబేట్ జరుగుతుంది. అంటే వీళ్ళు అనుసరిస్తున్న వ్యూహం ఏంటంటే వైఎస్ఆర్సీపీ చేస్తున్నది తప్పుడు ప్రచారం, అది ఫేక్ ప్రచారం, దాన్ని ప్రజల్లోకి వెళ్లకుండా మనం తిప్పికొట్టాలి అని వీళ్ళు చేస్తున్నారు. ఈ రెండిట్లో ఏది కరెక్ట్ అంటే దీనికి ఎవరు ఆన్సర్ చెప్పలేరు. ఎందుకంటే మనము ప్రజలుగా ఫిఫ్టీ ఫిఫ్టీ, యాభై శాతం మంది ఇలా ఉంటాం, యాభై శాతం మంది అలా ఉంటాం. వ్యక్తిగతంగా నాకు పవన్ కళ్యాణ్ గారు చేస్తుంది నచ్చుతుంది. ఎందుకంటే ఆ పార్టీ గురించి, ఆ నాయకుల గురించి, వాళ్ళకే క్లారిటీ లేని వాళ్ళ గురించి మనం ఎక్కువ మాట్లాడి వాళ్ళకి విపరీతమైన పబ్లిసిటీ ఇవ్వాల్సిన అవసరం లేదు అని నా వ్యక్తిగత అభిప్రాయం. కానీ రాష్ట్రంలో ఒక యాభై శాతం మంది ప్రజలు ఓ వీడు బాగా తిప్పికొట్టాడు, వీడు బాగా అలాగన్నాడు, వీడు అలా అన్నాడు అనడంలో ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. కాబట్టి కూటమి చేస్తున్న, తెలుగుదేశం పార్టీ చేస్తున్న తిప్పికొట్టే ఇది కూడా ఒక రకంగా కరెక్ట్ కావచ్చు. మీకేది కరెక్ట్ అనిపిస్తుందో తప్పకుండా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.